అంటేనే చాలామంది రిస్క్ అని ఫీల్ ఫీల్ అవుతూ ఉంటారు. ప్లస్ నాలుగు సినిమాల కాంపిటీషన్. అండ్ మరి బుధవారం ప్రీమియర్స్ అనేది ఏంటి, కాన్ఫిడెన్సా లేదంటే కనుక సినిమాని కొంచెం ముందు అండ్ మిగతా సినిమాల కన్నా పుష్ చేయడానికా, ఏంటి ఆ రీజన్ ఏంటి?
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.
అంటే ఒకటండి, నిజంగా ఇది డేట్ క్లాషే. అంటే ఇప్పుడు మీరు చూస్తే పదిహేడు రెండు సినిమాలు ఉన్నాయి, పద్దెనిమిది ఒక సినిమా ఉంది, ఇమ్మీడియట్లీ సండే మళ్ళీ. సో ఎక్కడ ఖాళీ లేదు. సో పదహారు నిజంగా it's very very రిస్కే నేను తీసుకుంది, మామూలు రిస్క్ కాదు. దట్టు ఈరోజు ప్రీమియర్స్ వేస్తున్నప్పుడు కూడా అందరూ కూడా సజెస్ట్ చేస్తారు బుధవారం ఈవినింగ్ ప్రీమియర్స్ వద్దు, ప్రీమియర్స్ వద్దు అని చెప్పి. ఎక్కడో నాకు ఒక ధైర్యం ఏంటంటే అందరూ ఏదో ట్రైలర్ ఓకే పర్వాలేదు అనుకుంటున్నారు, కానీ ఎక్కడో మాత్రం ట్రైలర్ ఒక ఒక వింగ్కి ఏదైతే టార్గెట్ చేసామో ఆ వింగ్కి మాత్రం బాగా రీచ్ అయిందని చెప్పి నా నమ్మకం. దాని గురించనే నేను కొన్ని కొన్ని థియేటర్స్ ఓపెన్ చేసుకుంటూ వచ్చాను. దాని రెస్పాన్స్ బట్టి మిగతా థియేటర్స్ అన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళాము. నేను ఎక్కడైతే టార్గెట్ పెట్టుకున్నానో సింగిల్ స్క్రీన్స్ దగ్గర ఎక్కువ ఈ సినిమా, అక్కడైతే మాత్రం ట్రెమెండస్ రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే మీరు చూస్తే ఇప్పుడు మన కూకట్పల్లి మల్లికార్జున దాంట్లో మా టీం అంతా కలిపి నియర్లీ ఒక అందరం వెళ్తున్నాం కాబట్టి ఒక సెవెంటీ టికెట్స్ ఎయిటీ టికెట్స్ మేము ఉంచుకున్నాం. మిగతాది ఫస్ట్ షో ఫుల్ అయిపోయింది. సరే ఫస్ట్ షో ఫుల్ అయిపోయింది కదా, సెకండ్ షో నేను ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. ఉన్నా పర్వాలేదు ఓపెన్ చేయమన్నాను. బట్ ఈరోజు మార్నింగే సెకండ్ షో కూడా ఫుల్ అయిపోయింది అది. అట్లాగే ఏఎంబి అన్నీ కూడా మేము ఏదో ఒక షో ఉంచుకుని మిగతాదంతా కూడా స్లో స్లోగా ఓపెన్ చేసుకెళ్తే ఏఎంబి కూడా నియర్లీ ఫైవ్ షోస్ వరకు వచ్చింది. అలాగే నెక్సెస్ ఇవన్నీ కూడా ఒకటి ఒకటి ఓపెన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎక్కడో ఏదో కనెక్ట్ అయింది జనాలకైతే. అదర్వైజ్ లేకపోతే ఇన్ని షోస్ ఫుల్ అవ్వడం అనేది కష్టం. అది బుధవారం వెన్స్డే ఈవినింగ్.
అంటే ఈ నెంబర్ ఆఫ్.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.